ఈ సీజన్లో విరివిగా దొరికే కమలా పండ్లు, జామ పండ్ల గురించిన ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. కమలా పండు ఇది సిట్రస్ జాతికి చెందినది. ఈ పండ్లలో పీచు, ఖనిజ లవణాలతో పాటు శరీరానికి అవసరమైన సి వైటమిన్, ఫోలేట్లు ఉంటాయి. ఈ పండ్ల నుంచి వచ్చే క్యాలరీల సంఖ్య కూడా చాలా ఎక్కువ. కమలా పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండడం వలన కాలేయం, ప్రోస్టేట్ క్యాన్సర్లను నిరోధిస్తాయి. వీటిలో ఉండే పొటాషియం బీపీని తగ్గించడంతో పాటు మూత్రపిండ వ్యాధులను రాకుండా నియంత్రిస్తుంది. కమలా పండ్లలో అధికంగా ఉండే అస్కార్బిక్ ఆమ్లం, పీచు వంటివి కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. దీనివలన హృద్రోగాలను నివారిస్తాయి. రోజు మన ఆహారంలో భాగంగా కమలా పండ్లను తీసుకోవడం వలన పక్షవాతం, గుండె నొప్పి ప్రమాదాలు రాకుండా చేస్తుంది. అంతేకాదు, దీనిలో పీచు ఎక్కువగా ఉండడం వలన మధుమేహ వ్యాధిగ్రస్తులకు కూడా చాలా మంచిది. ఇది ఇన్సులిన్ స్రావాన్ని నియంత్రించి రక్తంలో గ్లూకోజ్ శాతం పెరగకుండా చేస్తుంది. ముఖ్యంగా జీర్ణక్రియను వేగవంతం చేసి మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. మలబద్ధకంతో బాధపడేవారికి కమలా పండు అద్భుతమైన ఔషధం అనే చెప్పాలి. మరింకా జామ పండులోని ఫోలిక్ ఆమ్లం గర్భిణీలకు ఎంతో మేలు చేస్తుంది. ఇందులో ఉండే వైటమిన్ సి కంటి చూపును మెరుగుపరుస్తుంది. జామ పండులో అధికంగా ఉండే ఆస్ట్రిజెన్స్ ప్రోస్టేట్, రొమ్ము క్యాన్సర్ రాకుండా చూస్తుంది. అలాగే పంటి నొప్పికి, వాపులకి జామాకు మంచి ఔషధం. దీన్ని నూరి గాయాలు, పొండకి రాసినా వెంటనే తగ్గుముఖం పడతాయి. అలాగే తరచూ జలుబు, దగ్గులతో బాధపడే వాళ్ళకి జామకాయని తినడం వల్ల ఆయా ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. ఇంకా ఇందులో ఉండే వైటమిన్ ఏ కంటి చూపుని మెరుగుపరుస్తుంది. ధర తక్కువే అయినా పూర్తి పోషక విలువలు అందించే పండు జామ పండు. మరి విన్నారు కదా, ఈ సీజన్లో విరివిగా లభించే జామ పండు.